హలో అండి, good morning everyone. Welcome to Manjusri Collection. Manjusri కలెక్షన్లో ఇప్పుడు మనం చూస్తున్న కాటన్ కలెక్షన్ అంతా ఆఫర్లో అయితే ఇస్తున్నానండి. ఎవరికైనా ఈ శారీస్ రిక్వైర్డ్ ఉంటే ఖచ్చితంగా నేను చేసే మార్నింగ్ లైవ్లో జాయిన్ అయ్యి ఈ శారీస్ అయితే బుక్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కాటన్ శారీస్. ఇప్పుడు ఈ శారీస్ ఉన్నాయి కదా, సింగిల్ శారీ అయితే 499 ఫ్రీ షిప్పింగ్ అండి. ఏవైనా త్రీ శారీస్ తీసుకుంటే 1199 free shipping. Limited stock ఉంది, ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, ఓకేనా? అలాగే ఇవి మీనా కోటా కాటన్ శారీస్, ఓన్లీ ఫైవ్ శారీసే ఉన్నాయి. సింగిల్ శారీ అయితే 699 ఫ్రీ షిప్పింగ్ అండి. టూ శారీస్ తీసుకుంటే 1199 ఫ్రీ షిప్పింగ్. మీకు ఏ కలెక్షన్ కావాలన్నా ఆ కలెక్షన్ వెంటనే గ్రాబ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఒక 15-20 మినిట్స్లో లైవ్ ఉంటుంది. లైవ్లో జాయిన్ అయ్యి ఈ శారీస్ అయితే గ్రాబ్ చేసేసుకోండి. ఓన్లీ లైవ్ బుకింగే అండి. మరి కొత్త వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? నా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. Thank you.